ఓకే, వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే ప్రతి వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా పెట్టండి. Okay, thank you so much అండి అందరికీ. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, సో ఒక్కసారి గుర్తు చేద్దామని మళ్ళీ తీస్తున్నాను. సో అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much for supporting my channel. Thank you so much. Please like. అందరికీ హాయ్ అండి. ఈరోజు మనము తొమ్మిదవ సరళీస్వరము నేర్చుకోబోతున్నాము. దీంతో మనకి ఒకటి నుంచి తొమ్మిది వరకు సరళీస్వరాలన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. లాస్ట్ క్లాస్లో మనం చెప్పినట్టు టెన్త్ వన్ మనకి సిక్స్ లైన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వరకు మీరు చక్కగా ప్రాక్టీస్ చేసేస్తే టెన్త్ వన్ మనకి ఎక్కువ టైం పడుతుంది ప్రాక్టీస్ చేయడానికి, మనకి పూర్తిగా రావడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి తొమ్మిదవ సరళీస్వరం వరకు చక్కగా ప్రాక్టీస్ చేసేసేయండి. Okay, welcome to Sri Music Academy and this is Sirisha. Video start చేద్దాం. వీటి ఫింగర్స్ ఏ విధంగా వస్తాయనేది ఈరోజు వీడియోలో చూస్తూ నేర్చుకుందాం. మెట్రోనోమ్ ఆన్ చేస్తున్నాను. ఫస్ట్ స్పీడ్ చేద్దాము, స్వరంలో తీసుకొని. స రి గ మ ప స రి గ మ ప ద ని సా సా ని ద ప ని ద ప మ సా ని ద ప మ గ రి సా. ఓకే, ఫింగర్స్ చూడండి, సరిగమ మామూలుగా తీసుకున్నాక రిగమపకి ఇలా తీసుకుంటే మనము లిటిల్ ఫింగర్ యూజ్ చేయాల్సి వస్తుంది ఇలా వరుసగా తీసుకుంటే. అందుకని ఏం చేయాలంటే రీ దగ్గర చూపుడు వేలు తీసుకొని గా దగ్గర ఫస్ట్ వన్ తీసుకుంటాం, అంటే బటన్ వేలు అనేది గా దగ్గర తీసుకోవాలి. ఓకే, ఇలా రి గ మ ప, ఇది ఇక్కడ నుంచి ఇది ఇక్కడ ఉండగానే ఈ ఫింగర్ ఇక్కడికి వచ్చేస్తే మనకి ఈజీ అవుతుంది. రి గ మ ప తర్వాత సరిగమ పదనేసి మళ్ళీ యాస్టీజ్గా చేయడమే. సా ని దప నీ దప మకు వచ్చేటప్పటికి సా ని దప మామూలుగా ఫింగర్స్ తీసుకున్నాము. నీ ద ప మకు వచ్చేటప్పటికి ఈ ఫోర్ ఫింగర్స్ని ఇక్కడ తీసుకున్నాం. సేమ్ ఈ four fingers four three two one తీసుకున్నాం. స ని ద ప, సారీ నీ ద ప మ.
ఓకే, నీ ద ప మ. సా నీ ద పకి ఎలా ఎలా అయితే తీసుకున్నామో అలాగే నీ ద ప మ కూడా అలాగే తీసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఆకారం చూద్దాం. ఫస్ట్ స్పీడ్ మళ్ళీ కాయర్లో తీసుకుంటున్నాను. కాయర్ సెట్టింగ్ అన్నీ ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ స్టార్టింగ్ నుంచి బేసిక్ లెవెల్ నుంచి ఉన్నాయి, ఎలా సెట్ చేసుకోవాలి ఇవన్నీ అని. కాబట్టి మీరు ఏంటంటే ఫస్ట్ వీడియోస్ అన్నీ చూసినట్టయితే చక్కగా అన్ని వరుసగా ఉంటాయి కాబట్టి వన్ బై వన్ ఈజీగా అర్థమవుతుంది. ఓకే, రైట్, ఆకారం చేద్దాం. ఓకే, సెకండ్ స్పీడ్ చూద్దాం. మళ్ళీ స్ట్రింగ్స్లో పెట్టేసుకున్నాను. Second speed B T two letters first పాడదాం. సరి గ మ రి గ మ ప సరి గ మ ప ద ని స సా ని ద ప ని ద ప మ సా ని ద ప మ గ రి స. ఓకే, ఇప్పుడు చేద్దాం. సరి గ మ రి గ మ ప సరి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స. ఓకే, సెకండ్ స్పీడ్ ఆకారం చూద్దాం. ఓకే, ఇది సెకండ్ స్పీడ్. థర్డ్ స్పీడ్ ఒకసారి పాడిన తర్వాత చేద్దాము. థర్డ్ స్పీడ్ మనకి బీటికి ఫోర్ లెటర్స్ చేయాలి. సరి గ మ రి గ మ ప సరి గ మ ప ద ని స సా ని ద ప ని ద ప మ సా ని ద ప మ గ రి స. ఓకే, సరి గ మ రి గ మ ప సరి గ మ ప ద ని స సా ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రే సా. ఓకే, ఆకారం. Okay, right. So ఇదండి ఈరోజు వీడియో, నైన్త్ వన్. ఇది కూడా మనకి ఈజీగానే ఉంటుంది, చక్కగా ప్లే చేయొచ్చు. కాబట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. తొందరలోనే మనము ఫింగరింగ్ ఫాస్ట్ వస్తుంది, అలాగే పాడడం కూడా చక్కగా వస్తుంది. మీరు ఈ పాటికి అబ్జర్వ్ చేసి ఉండండి. మీ వాయిస్ చక్కగా, అంటే సింగింగ్ వాయిస్ ఎలా అయితే ఉంటుందో అలాగే మీ వాయిస్ కూడా చక్కగా రావాలి అంటే మీరు ప్లే చేసేటప్పుడు ఖచ్చితంగా పాడాలి. ఆ పాడడం కూడా బోర్డ్ వాయిస్, మనం ఏదైతే స్వరం ఇట్లా తీసుకొని చేస్తున్నామో దానికి మన వాయిస్ అనేది మ్యాచ్ చేస్తూ మ్యాచ్ చేస్తూ చేయాలి. అప్పుడు మనకి పాడడం అవి కూడా అంత ఈజీగా వస్తుంది, మన వాయిస్ కూడా చక్కగా షైన్ అవుతూ వస్తుంది. ఓకే, ఈ క్లాసెస్ మనకి రెండు విధాలుగా ఉపయోగపడతాయి. పాడడము వస్తుంది, అలాగే ఆకార సాధన అవుతుంది. మరొక విషయం, ప్లే చేయడం కూడా ఫింగరింగ్ ఫాస్ట్ అనేది వస్తుంది. కాబట్టి చక్కగా ప్రాక్టీస్ చేసేసేయండి. ఆల్ the best అండి అందరికీ. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, thank you so much అందరికీ. Okay, and this is Sirisha from Sri Music Academy. Thank you all.